హైదరాబాద్ Uppal లో విషాదం చోటు చేసుకుంది. కానిస్టేబుల్ శ్రీకాంత్ సూసైడ్ చేసుకున్నాడు. ఫిలిం నగర్ పిఎస్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న శ్రీకాంత్ ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అక్టోబర్ 23 నుంచి శ్రీకాంత్ విధులకు హాజరు కావడం లేదని తెలుస్తోంది. విధులకు హాజరు కావాలని పిఎస్ నుండి నోటీసులు పంపించినట్లు సమాచారం. ఉదయం ఇంటికి వెళ్లి చూడగా ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా నిర్ధారించారు. హైదరాబాద్ Uppal లో విషాదం చోటు చేసుకుంది. కానిస్టేబుల్ శ్రీకాంత్ సూసైడ్ చేసుకున్నాడు. ఫిలిం నగర్ పిఎస్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న శ్రీకాంత్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అక్టోబర్ 23 నుంచి శ్రీకాంత్ విధులకు హాజరు కావడం లేదని తెలుస్తోంది. విధులకు హాజరు కావాలని పిఎస్ నుంచి నోటీసులు పంపించినట్లు సమాచారం. ఉదయం ఇంటికి వెళ్లి చూడగా ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా నిర్ధారించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, కానిస్టేబుల్ శ్రీకాంత్ ఆత్మహత్యకు గల కారణాలేంటి? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న శ్రీకాంత్ అనే ఒక వ్యక్తి Uppal లో ఆత్మహత్య కూడా చేసుకున్నారు. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్లనే ఆత్మహత్య చేసుకున్నట్లుగా దీనికి సంబంధించి పోలీసులు అంటున్నారు. అయితే 2009 బ్యాచ్ కు చెందిన శ్రీకాంత్ పోలీస్ స్టేషన్ లో కూడా విధులు నిర్వహించారు. విధులు నిర్వహించిన నేపథ్యంలో చూస్తే మాత్రం గత కొన్ని రోజుల నుంచి కూడా ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. సతమతం అవుతున్న నేపథ్యంలోనే పూర్తిగా దీనికి సంబంధించి సూసైడ్ చేసుకున్నట్లుగా ఇటు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల భారీగా అప్పులు ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ యొక్క అప్పులు సంబంధించి ఒత్తిడి తేవడము, అంతేకాకుండా పలు సంబంధించిన దానిపైన కూడా ఇంకా చాలా వడ్డీలు చెల్లించేది ఉంది కాబట్టి ఒక వడ్డీలు చెల్లించలేక ఉరివేసుకొని ఆత్మహత్యకు పూర్తిగా పాల్పడినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికైతే పోస్ట్ మార్టం నిమిత్తము గాంధీ కూడా తరలించారు. అనంతరం కూడా కుటుంబ సభ్యులు కూడా అప్పచెప్తారు. అయితే ఏదైనా సూసైడ్ సంబంధించిన నోట్ పైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎవరికి అప్పులు ఎంత ఇచ్చారో అని దానిపైన కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు. ప్రత్యేకంగా ఒక టీం ని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right Pawan, thank you.